నా పేరు తూమ్ వెంకటరెడ్డి, హుజురాబాదు. టీవీఆర్ ఆర్గానిక్స్ తరఫున గత ఏడు సంవత్సరాల నుంచి రైతులను సేంద్రియ వ్యవసాయం చేయించాలనే ఒక సదుద్దేశంతో యుఎల్ కంపెనీతోటి టైఅప్ అయ్యి రైతులను సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లించాలనే ఉద్దేశంతో చాలామంది రైతులకు వరి పంటలో ఆ జైమో ఉత్పత్తులనిచ్చి పంట పండించడానికి ట్రై చేస్తూ ఉన్నాను. ఆ పరంపరలో భాగంగా ఇవాళ తేదీ వచ్చి పదిహేను పదకొండు రెండు వేల ఇరవై నాలుగు రోజున ఇల్లంతకుంట మండలంలోకి మధుసూదన్ గారి దగ్గరికి వచ్చి వారు అనుభవించిన అనుభవాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు మనం మధుసూదన్ గారితో వారి అనుభవాన్ని వారి మాటల్లో విందాం, వారి వారితోటి మనం ఇంటరాక్ట్ అయ్యి ముందుకు వెళ్దాం. అన్న నమస్తేనే, మీ పేరు చెప్పండి అన్న.
నమస్కారం. మా పేరు ముష మధుసూదన్,
ఉషం మధుసూదన్ గారు, గ్రామం వచ్చి ఎల్లంతకుంట, మల్లంతకుంట, ఎల్లంతకుంట, జిల్లా వచ్చి కరీంనగర్ వీరిది.
ఇల్లంతకుంట మండలం కూడా ఇల్లంతకుంట, కరీంనగర్. కరీంనగర్.
అన్న, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం రంగంలో ఉన్నారు?
దాదాపు దాదాపు నేను నలభై సంవత్సరాల నుంచి ఉన్నాను.
నలభై సంవత్సరాల నుంచి ఉంటారు. రకరకాల పంటలు రకరకాల భూములను చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఈ రకంగా మీకు సే రసాయన వ్యవసాయంలోనే ఉన్నారు ఇప్పటిదాకా.
అవును.
ఈ కొత్తగా ఈ సంవత్సరమే నేను రావడం మూలంగా, మన రమేష్ గారు రావడం మూలంగా మీరు జైమో యుఎల్ కంపెనీ వారి జైమో ఉత్పత్తులను భూమిలేసి వేసిన తర్వాత మీ అనుభవాన్ని క్లుప్తంగా ఒక రెండు నిమిషాలల్లా వివరించండి. ఎంతెంత చేసిర్రు, ఏమేం చేసిర్రు, ఎట్లా చేసిర్రు అన్న చెప్పండి.
ఇప్పుడు మేము <clears throat> దుక్కి దున్ని నాటేసిన తర్వాత పది రోజులకు, అంటే నేను వేసుడు కొద్ది పది ప ఎనిమిది తొమ్మిది రోజులకి వేయాలి, కానీ నేను కొంచెం లేట్ అయింది. పదిహేను రోజులకి వేసిన నేను. బయో జైమ్ అది బయో జైమో బయోగ్రో వాళ్ళది మూడు కిలోలు ప్లస్ ఒక కిలో వేసినాం.
జైమో బయోగ్రో మూడు కిలోలు బయోఫర్టిలైజర్ జరిగింది. అవునన్న.
వేసిన అంతే ఇక వేసిన నా పని మొత్తం అయిపోయింది.
వేసిన తర్వాత వేసే పని అయిపోయింది.
వేసే పని అయిపోయింది. మళ్ళీ ఫర్టిలైజర్ అనేది దానికి వేయలే.
ఏలే ఏది
నాటు వేసిన తర్వాత పదిహేను రోజులకు
నాటు నాటు వేసిన తర్వాత పదిహేను రోజులకి వేసిన. వాళ్ళు పది రోజులకే వేయాలన్నారు కానీ ఎకరాకు
ఎకరాకు ఎకరాకు మూడు కేజీలు.
ఎకరా
మూడు కేజీలు అవి వేసిన.
వేయడం జరిగింది.
వేసిన తర్వాత ఏం వాళ్ళు చెప్పారు, వేసినా కానీ ఇది పనిచేస్తుందా అనేటువంటి డౌట్ తోటి వేసిన.
లోపలైతే భయం ఉంది.
లోపల లోపలైతే భయమే ఉన్నది.
ఓకే అన్న,
భయంతో వేసిన. వేసిన తర్వాత ఆటోమేటిక్గా దాని గ్రోత్ ఇంప్రూవ్మెంటు బయట దానికి బయట చేసే వ్యవసాయానికి కెమికల్ వ్యవసాయానికి డిఏపి వేసినాం, పొటాష్ వేసినాం, యూరియా వేసినాం పక్కదానికి.
పక్కదానికి. అవును,
దీనికి ఏమి వేయలే ఇక, దీనికి ఏమి వేయలే.
ఏమేలే. కలుపు ఎన్ని రోజులకి తీసిరు మీరు?
కలుపు కలుపు దాదాపు ఇరవై ఐదు ముప్పై రోజులకు కలుపు తీసినాం.
తీసిండ్రు. దీంట్లో ఎంతమంది తీసిర్రు?
ఇప్పుడు దీనిలో ఇప్పుడు ఈ దీనిలో ఎకరంలో దీనిలో ముగ్గురు, ఒకరోజు ఇద్దరు, మళ్ళీ ఒక రోజు ఒకరు పట్టారు, ముగ్గురే దీనిలో.
దాంట్లో ఎంత? కెమ్ ముగ్గురు మాత్రమే తీసిర్రు దీంట్లో, అంతే. ర రసాయనం దాంట్లో
దానిలో ఎనిమిది తొమ్మిది మంది పట్టారు.
ఎన్ని తొమ్మిది మంది వేసిండ్రు. అంటే దీంట్లో ఒకటేసారి వేసిండ్రు. దాంట్లో ఎన్నిసార్లు సాయిల్ అప్లికేషన్ చేసారు కెమికల్లా?
దాని దానిలో ఒక్కసారి నాటేసినప్పుడు డిఏపి, తర్వాత యూరియా ఉన్న ట్వంటీ ట్వంటీ వేసిన.
అన్న ఒకటి ఓకే, రెండోసారి.
తర్వాత మళ్ళీ పొటాష్ వేసిన, పొటాష్ యూరియా ఒకసారి వేసిన,
ఓకే, మూడు, నాలుగు సార్లు అయింది.
నాలుగు సార్లు వేసిన.
అయింది,
నాలుగు బస్తాలు
బస్తాలు దాదాపు ఎకరానికి నాలుగు బస్తాలు, నాలుగు బస్తాలు ఇంత ఎక్కువనే వేసినాం.
నాలుగు బస్తాలు వేసిర్రు. ఓకే ఓకే. స్ప్రేల పరిస్థితి?
స్ప్రే రెండు సార్లు కొట్టినాం స్ప్రే, దీనికి ఒక్కసారి కూడా కొట్టలే, రాలే రాలే.
స్ప్రేలు కొట్టాల్సిన అవసరం రాలే రాలే అంటే మీ
ఏ చూ అంటే దీని పీక్ స్టేజ్ ఎట్లుంటుంది చూద్దాం, కొడదామా వద్దా కొడదామా వద్దా అనేది.
అవును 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 అవసరం.
వడ్ల పంట మాత్రం గడ్డి లేకుండా చేసిన దాన్ని ఎప్పటికీ కనిపెట్టుకుంటున్నా ఉండి.
ఓకే.
ఇది ఇప్పుడు దుంపను కదిలించుకుంటుంటే దీనిలో ఏమైనా కంపు నలిగిట్లుందా, పిండి నలిగిట్లా వస్తుందా, దీని సిస్టమ్ ఎట్లుంటుంది అనేది మనకు కొంచెం అనుభవం ఉన్నది కాబట్టి తెలుస్తుంది కదా.
అవును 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 నలభై ఏళ్ళ అనుభవమే. ఇప్పుడు దోమ పరిస్థితి ఏంది?
అది చూసినాం. దోమ దీనికి రాలే, దీనికి రాలే.
దీనికి రాలే, కానీ పక్కదానికి
పక్కదాన్ని కొంచెం అటాక్ కాగానే ఒకసారి కొట్టేసి కంట్రోల్ అయ్యి దీనికి కొట్టలే అంతే.
కొట్టేసారు కాబట్టి కంట్రోల్ అయింది. ఇక మీరు మెల్లమెల్లగా కోత దశకు రావడం స్టార్ట్ అయింది. మీకు మీరే ఆశ్చర్యానికి గురవుతారు, ఏంటిది అసలు, ఏం చేసినాం, ఇన్నేళ్ళు ఏం సమం వ్యవసాయం చేసినాం అనే ఒక ఆశ్చర్యానికి గురైనరు.
అసలు నేను నాకైతే విచిత్రం అనిపించింది నాకు.
ఆ మధ్యలో నేను కూడా
అయితే నేను ఏదో అందరు చెప్పిన చేస్తానమ్మా, ఏదో ఇది ఏమని మనకు కేవీకే వాళ్ళతో కూడా సంబంధాలు, శాస్త్రవేత్తలతో సంబంధాలు లేవు, అన్నీ చేసినాం.
అవును
కానీ ఇది ఒక విచిత్రమైన అనుభూతి నాకు మిగిలింది.
అవును
నాకు చాలా హ్యాపీగా ఉంది.
కటింగ్ కాడికి వచ్చారు మీరు, కటింగ్ చేసిర్రు.
కటింగ్ చేసినాం.
ఇవ ఇవ
ఇది నాకు దీనిలో రెండు ట్రాక్టర్ కొంచెం తక్కువ రెండు ట్రాక్టర్లు అయినాయి వాటి.
అంటే ఎన్ని బస్తాలు అయినట్టు ఎకరా పది గుంటలల్లా?
ఎకరా పది గుంటలలో దాదాపు నలభై నలభై ఐదు బస్తాలు అవుతాయని అనుకుంటాను.
నలభై ఐదు బస్తాలు అవుతున్నాయి.
ఒకసారి మూడు తొమ్మిది ఇరవై ఏడు ప్లస్ రెండు తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది అంటే దాదాపు నలభై ఐదు బస్తాలు అవుతాయి.
ఈ ఇవి నలభై ఐదు నలభై ఐదు బస్తాలు అయినాయి.
నలభై ఐదు బస్తాలు ఖచ్చితంగా.
ఈ పరంపరలో మేము మదన్నతోటి ఏం చేస్తున్నామంటే ఇవి రసాయన వ్యవసాయం ద్వారా పండించిన వడ్లను
ఇగో ఇవి ఇవి తెల్లగా ఉన్నాయి,
వడ్లను పండిస్తాను. ఇవి రసాయన వ్యవసాయము, కొద్దిగా బ్లాక్ ఉంటాయి, కొద్దిగా లైట్కి రండి అన్న, కొద్దిగా లైట్కి రండి చూపిస్తాం, మొత్తం కనబడుతుంది.
ఇవి రసాయన వ్యవసాయం. ఇది ఇది
లైట్ బాగానే వస్తుంది.
ఇప్పుడు ఇగో ఇవి కొంచెం ఎర్రగా ఉన్నాయి.
కలర్ కలర్ ఇవి ఇవి చూడండి, ఇవి బంగారు కలర్ ఉంటాయి.
ఇగో
బంగారు
ఏ ఏ కలర్ ఉన్నాయి అన్నది వారు రైతే చెప్తే బాగుంటుంది.
ఇప్పుడు ఈ కలర్కును దీనికి వంద శాతం తేడా.
పక్క పక్కన పెట్టుకో,
రసాయనం ద్వారా వేసిన వడ్లు తెలుపు కొంచెం తాలు ఉన్నది.
కూర్చోబెట్టు. ఇక కూర్చో.
ఇవి ఆర్గానిక్ ద్వారా చేసినటువంటి ఇవి మంచి బంగారం కలర్ ఉన్నాయి,
అవును,
వెయిట్ ఉన్నాయి,
వెయిట్ ఉన్నాయి వెయిట్ ఉన్నాయి
వేట్ ఉన్నాయి. అంటే
వెయిట్ ఉన్నాయి,
అట్లా.
అంటే దీనివల్ల ఇంత
ఇవి చాలా ఇప్పుడు మనం
ఇన్నేళ్ళ మీ అనుభవంలో ఈ ఈ రకమైన అనుభవాన్ని మీరు రైతులకు ఏ విధంగా చెప్తారు, ఏం చెప్తారు రైతులకు?
నాకైతే చాలా ఇది రాబోయే కాలము ఎప్పుడు కానీ మన తాతల తండ్రులు వెనకడ మొక్కజొన్న గడక తెల్లజొన్న గడక తిని ఆరోగ్యం కాపాడుకున్నారు.
అవును
ఇప్పుడు డిఏపి యూరియా ఇష్టం ఉన్నట్టు ఫర్టిలైజర్ వాడి ఎవ్వరు కూడా గోవులను దాదకుండా పెంట పోయకుండా కనీసం పచ్చి రొట్టె ఎరువన్న వేసుకోకుండా సోమరితనానికి అలవాటు పడి ఈ రోగాలు అనేవి తెచ్చుకునే పంటలు పండించుకుంటున్నాం తప్ప ప్రతి ఒక్క రైతు ఫస్ట్ తనను తను
అవును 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 అవును
తన ఆరోగ్యం ముఖ్యం.
అవును
మన ఆరోగ్యం మనం కాపాడుకోవడం కోసమైనా మీరు ట్రయల్గా మనిషికో ఎకరం చేసుకోని ఇంటి మందం.
అవును. ఈ జైమో బయోగ్రో.
నా అనుభవం నా అనుభవం చెప్తాను ఇది.
అవును.
ఇదైతే దీంతో నష్టం లేదు కదా. మనం లచ్చలు లచ్చల్లో పెట్టి రోగాలు తెచ్చుకొని హాస్పిటల్లో పెట్టడం కంటే ఆరోగ్యకరమైనటువంటి పంట పండించుకొని మనం తిన్న తర్వాత ఆటోమేటిక్గా ఇది అందరు తింటారు, అందరూ అలవాటు అయిపోతారు కదా.
అవును. అందరూ అందరూ అలవాటైపోయి.
మనకు కూడా మార్కెట్లో మంచి గిట్టుబాటు ధర వస్తుంది. మనం కూడా అప్పుడు ప్రపంచాన్ని శాసించే లెవెల్కి ఎదుగుతాం. నేను ఈ ప్రోడక్ట్, నేను ఈ పంట పండించిన, ఇంత కష్టపడి పండించిన, నేను ఆరోగ్యకరమైన పంట పండించినాం కాబట్టి మన డిమాండ్కు తగ్గట్టు మనం చేసుకోవచ్చు.
ఎస్ ఎస్. ఈ ఈ ఈ ఈ సందర్భంగా మదన్నతో మదన్న మాటలతోటి ఏకీభవిస్తూ ఈ రసాయన వ్యవసాయం నుండి ఈ వ్యవసాయానికి, పునరుజ్జీవ వ్యవసాయానికి రావడం మూలంగా ఖర్చు తగ్గింది, విదేశీ మారక ద్రవ్యం మిగిలింది.
తప్పనిసరి రావాలే,
ఇక్కడ ఇక్కడ కొత్త ఒక సబ్జెక్టు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే లక్షా డెబ్బై ఐదు వేల కోట్ల సబ్సిడీ రసాయన ఎరువుల కోసం కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. లక్షా డెబ్బై ఐదు వేల కోట్లు అంటే ఇవాళ ఒక రాష్ట్ర బడ్జెట్తో సమానము.
సమానం.
అన్ని డబ్బులు ఇవాళ విదేశీయులకి వెళ్ళిపోతూ ఉన్నాయి.
అవును,
దాని కారణంగా మన ఆర్థికంగా కూడా మనం వెనుకబాటుకి ఇది ఒక కారణం. కాబట్టి రైతాంగం మొత్తం కూడా మదన చెప్పినట్టు జైమోబయోగ్రో వాడి మన దేశీయ ఉత్పత్తుల్నే వాడుకోవడం మూలంగా మన డబ్బులు మన దగ్గరనే ఉంటాయి, ఆరోగ్యం ఉంటుంది మన దగ్గర, మన భూమి మంచిగా అవుతుంది, మన ఆరోగ్యం మంచిగా అవుతుంది.
అంతే అంతే అంతే.
కాబట్టి రైతాంగము, ఈ వీడియో చూస్తున్న రైతాంగం ఇది గమనించి తప్పకుండా అన్నగారి మాటలను విశ్వసిస్తూ మీరు కూడా ఎకరా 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 ముందు ముందు ఇట్లా వేసుకోగలరని ఆశిస్తూ మదన్నకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం అన్న. Thank you.
నమస్తే.
మీ ఫోన్ నంబరు మీ.
చెప్పండి.
తర్వాత
ఈ రెండు మళ్ళ పక్క పొంటి ఒక నారుమడి ఉండే. నారుమడిని వేసిన తర్వాత వరద కొట్టి వరద కొట్టే వర్షం కొట్టింది.
ఓకే.
వరద కొట్టే వర్షం కొట్టిన తర్వాత ఇప్పుడు నేను కోత స్టార్ట్ చేసినప్పుడు ఎన్నడూ అందులో ఒక డబ్బా డబ్బా కొంచెం ఇన్నని ఓ రెండు బత్తాలు మూడు బత్తాలు వెళ్ళేది.
వెళ్ళేది.
కానీ దీనికి ఇది మళ్ళీ రెండు ట్యాంకర్లు ఫుల్ పోసింది. అరే నేను దీని కింది మడి దాని కిందిది దాని కింది రెండు మళ్ళీ గట్టిగానే పోసినాయి.
అంటే దీని దీని ప్రభావం
అప్పుడు నేను
ఓకే ఓకే
మళ్ళీ దాని కింది మళ్ళా
కొద్దిగా ప- పని ఉంటుంది, చెప్పండి.
తగ్గింది.
తగ్గినాయి.
అవును.
ఎంతని
అంటే దీ ఇక్కడ ఇక్కడ
చూడు దానికి నాకు ఇక
వరద వరద పోతే అట్లా వచ్చింది.
ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే మన జైమో బయోగ్రో జైమో బయోగ్రో వేస్తే వేసిన కాడ నుంచి దాదాపు మూడున్నర ఫీట్లు అంటే మీటర్ మీటర్న్నర వరకు దాని ప్రభావం ఉండడం
దీని యొక్క రసాయనం దానిలో దిగింది.
మూడు కదా, మూడు కదా,
మూలంగానే మీకు ఆ ఫలితాలు వచ్చినాయి.
మూడు మూడు
ఈ సందర్భంగా పాక రమేష్ గారు మరిపల్లిగూడెం గారు ఉన్నారు మన దగ్గర.
ఓకే ఓకే. బ్యాంక్ చెప్తాను, కొద్దిగా పొద్దుగాల నాకు చూసుకునేది.
వారు కూడా గత ఆరేండ్ల సంధి మనతోటి ఉంటున్నాడు. వారు అభిప్రాయం కూడా తీసుకుందాం. రమేష్ గారు చెప్పండి, మదన్నను మీరే పరిచయం చేయించారు. ఈ సందర్భంగా మదన్నకి ఏమైనా కంగ్రాచులేషన్ చెప్తారా, ఏంటిది మీ
సరే సరే,
ఆ, న-
ఒపీనియన్?
పంపుతారు. ఎవరు పంపుతారు?
నమస్కారం సార్, అందరికీ రైతులకు నమస్కారం. నేను టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి జైమో బయోగ్రోతోని వ్యవసాయం, ఆర్గానిక్ వ్యవసాయం చేయడం జరుగుతున్నది.
ఫోన్ ఇచ్చి పంపు. అయితే నేను షాప్ కాడ కూర్చొని నేను వేరే కాడ ఉన్నాను, ఒక అర్ధ గంట.
నేను పసుపులో ఆరు ఎకరాలకు వేసిన, లేదా పత్తిలో కూడా అదే ఆరు ఎకరాలు, నాకున్నది ఆరు ఎకరాలే, దానికి వేయడం జరిగితే పసుపు అప్పుడు వేరే సైంటిస్టులు వచ్చి దాన్ని సర్టిఫై చేసిండ్రు.
నువ్వు పెట్టుకోరు, నీకు ఫోన్ చేస్తాను.
ఉమ్,
మళ్ళీ పత్తి అప్పుడు కూడా తమిళనాడులో మీటింగ్ జరిగితే అక్కడి నుంచి వాళ్ళు సార్లు వచ్చి దీనిలో దాన్ని ఏమంటారంటే స్టేబుల్ స్టేబుల్ ఎక్కువ వచ్చింది, అంతా ఫైవ్ సిక్స్ వస్తే ఇది నైన్ టు టెన్ వచ్చిందని వాళ్ళు గుర్తిస్తే దీని ప్రభావం ఇంతున్నదా అని మేము అప్పటి నుండి ఐడెంటిఫై చేసినాము.
ఉమ్, అవును. దారం దారం. ఉమ్, అవును. అవును. ఐడెంటిఫై. ఉమ్,
ఆ రైతులందరూ ఆ సార్లు అందరు ఇప్పుడు ఇప్పుడు కూడా నాకు కాంటాక్ట్లే ఉన్నారు.
ఉమ్,
ఈ జైమోబయోగ్రోతో ఏము మనకు లాభం అంటే ఒక్కసారి వేస్తే అది మళ్ళీ దాన్ని కాల్చడం గీల్చడం చేయొద్దు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గడ్డి కూడా దానినే ఇదే జైమోబయోగ్రో ఒక రెండు పంపులు కొడితే సరిపోతుంది. ఆ గడ్డి మీద ఒక నాలుగు పంపులు తీసి ఇదే జైమోబయోగ్రోతోని లిక్విడ్ చేసి పంపులో పోసుకొని ఇంత ఒక ఫైవ్ ఎంఎల్ పోసుకొని కొడితే గడ్డి మొత్తం నా ఇరవై రోజులల్లో మొత్తం అదేమైతే అంటే
ఆ, అవును. అవు. ఉమ్, ఎస్.
కాంపోస్ట్ అయితే.
కాంపోస్ట్ అవుతుంది.
అవును. ఓకే.
అయితే ఈ పరంపరలో నేనేం చేసిందంటే నాకు ఉన్నది ఇదంతా లేబర్ ప్రాబ్లం, నేను ఒక్కనే ఉన్నా.
ఉమ్, అవు.
దాంతో ఏం చేసిందంటే ఈ లంసంలో ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేలు అయితే అయినా మంచిదేనని నేను వేయడం జరిగింది.
ఉమ్, ఉమ్,
జరిగితే ఏమైందంటే నాకు లేబర్ ప్రాబ్లం లేదు, మగ మనిషి ప్రాబ్లం లేదు, యూరియా బస్తాల ప్రాబ్లం లేదు, స్ప్రే పంపు నాకు స్ప్రే పంపే లేదు ఇప్పటి వరకు చెప్తున్నాం.
ఆ, అవును.
అట్లా జరుగుతున్నది.
అవును.
మళ్ళీ నాకు లాస్ట్లో లాస్ట్లో ఉంటే నా చేనే ఎట్లా లేదు ఎట్లా లేదు అని అందరూ వెక్కిరించిన వాళ్ళు నాకే ప్రోడక్ట్ ఎక్కువ వెళ్తా ఉన్నది, నేనే లబ్ధి పొందుతున్నా.
ఆ. రైట్. ఈ సందర్భంగా మీరు మదన్నకు ఏమి?
అయితే మదన్నను కూడా నేను ఏం చేసిన, మదన్న మాకు ఇరవై ముప్పై ఏళ్ళ స్నేహితం.
అవును.
అయితే మదన్నకి ఏం చేసిన, అయితే అన్న నీకు గింతున్నా కదా ఒక ఇరవై గుంటలు చేసుకో, నీకు పది ఎకరాలు కదా ఒక ఎకరం చేసుకో, ఓ ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళు ఇరవై గుంటలు చేసుకోవాలి.
ఉమ్, ఆ, అవును. అవును.
అన్న నీకు ఈ ఫెర్టిలైజర్ కూడా ఎందుకు తింటానవే, మేమైతే ఎనిమిది ఏళ్ళ బట్టి తింటా ఉన్నాము.
అవును. అవును.
నేను two two thousand eight eighteenth నుంచి నేను చేస్తున్నా, నేను మంచి రైస్ తింటానా, ఆర్గానిక్ రైసే తింటున్నా, నువ్వు కూడా తినన్నా అన్న తర్వాత అది ఏంది తమ్మి అని అంటే ఇగో గిది గిది సంగతి అన్న తర్వాత ఏదంటే ఇక ఈ లేబర్తో ఏమున్నది నువ్వు చెప్పినట్టే.
అవును. ఉమ్, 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 అవు.